ఇరోజు భైంసా పట్టణంలోని బృందావనం గార్డెన్లో జస్టిస్ పుంజాల శివశంకర్ యొక్క తొంభై ఐదవ జయంతిని బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించారు. ముందుగా ఆ మహనీయుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కన్వీనర్ సుంకెట పోసెట్టి పాల్గొని మాట్లాడుతూ, ఆ మహనీయుని జీవిత కాలంలో న్యాయ వ్యవస్థలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు గుర్తింపు లేదు. దీనికోసం ఎంతో కృషి చేసిన మహనీయులు జస్టిస్ శివశంకర్ సార్ అని కొనియాడారు. ఈయన కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్న కాలంలో బీసీల కోసం న్యాయశాఖలో మార్పులు తీసుకొచ్చిన ఘనుడు. కావున ఈ మహనీయుని జయంతులను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తూ వీరి చరిత్రను పాఠ్యాంశంలో చేర్చి ట్యాంక్ బండుపై క్యాంస విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని పోసెట్టి అన్నారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘ నాయకులు ఎనపోతుల మల్లేష్, ముండ్లవార్ అనిల్, చొప్పరి వెంకటేష్, లక్ష్మణ్, సదాశివ, మారుతి తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని బృందావన్ గార్డెన్లో మహనీయులైనటువంటి మన జస్టిస్ పుంజాల శివశంకర్ గారి యొక్క తొంభై ఐదవ తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని బీసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా మనము ఈరోజు మన బీసీ మహా నేను సుంకట పరిషత్గా బీసీ నాయకుడిగా నేను మాట్లాడేది ఏమిటంటే, ఈరోజు బీసీలకు ఏ ఏ రాజకీయ పార్టీ అయినా కానీ చేస్తుంటే బీసీల ఓట్లు తీసుకుంటూ తప్ప కానీ ఓ మహనీయులను వెలుగులో తీసుకురావడం లేదు. మా ఇంటెన్షన్ ఏమిటంటే ఖచ్చితంగా ఈ మహనీయుడు న్యాయ వ్యవస్థలో బాగా అన్యాయం జరిగింది బీసీలకు కాబట్టి ఈ న్యాయ వ్యవస్థలో బీసీలు అందరికీ సమ సమాజం సమ సమాజంలో అందరికీ సమాన హక్కు ఉండాలని కోరిన మహనీయుడు, ఒక కేంద్ర మంత్రిగా చేసిన మహనీయుడైనా ఈ మహనీయుడికి ఈ ఏ గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ ఈ మహనీయుని విస్మరిస్తున్నది. మనం ఏమంటే బీసీలుగా ఈరోజు ఒక మున్నూరు కాపు కులానికి చెందిన వ్యక్తి అని కాకుండా మన బీసీలందరం కలిసి కూడా ఈ మహనీయ యొక్క చరిత్రను పాఠ్యాంశాలు చేర్చాలని మనం డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ మహనీయుని యొక్క విగ్రహాలు ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం మనము. ఈరోజు గతంలో కేసీఆర్ ఏదేదో మాట చెప్పిండు కానీ బీసీలకు అది పెడతా ఇది పెడతా చెప్పిండు కానీ ఏం చేయలేదు. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కానీ బీసీలకు చట్టసభలో ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అంటున్నది, దాన్ని ఖచ్చితంగా ఇవ్వాలని చెప్తున్నాం మనం. ఒకవేళ వాళ్ళు ఇవ్వకుంటే ఖచ్చితంగా మేము పోరాటం చేస్తున్నాము. ఈ స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరపాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. లేకుంటే ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో మాకు ఎవరైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరుపుతారో వాళ్ళకు మనం మద్దతు ఇచ్చడానికి అవకాశం ఉంది. దీన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ మహనీయుడు ఇందిరాగాంధీ కేసులో అయితే జన ఆ టైంలో ఇందిరాగాంధీ కేసు గెలిపించిన మహనీయుడు ఈ న్యాయ వ్యవస్థలో ఈ మహనీయుడు శివశంకర్ గారు. కానీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు కేంద్ర మంత్రిగా నుంచేసి తప్ప ఒక ముఖ్యమంత్రికి అవకాశం ఉన్నా కానీ ఇవ్వలేకపోయింది. దీన్ని బాధపడుతున్నాము. ఖచ్చితంగా ఈ మహనీయ యొక్క చరిత్ర పాఠ్యాంశం చేరుస్తూ వీరి యొక్క విగ్రహం ట్యాంక్ బండ్ పెడుతూ ఖచ్చితంగా వీరి యొక్క జయంతిని ప్రభుత్వమే అధికారికంగా ఇవ్వాలని వచ్చే సంవత్సరం కనీసం ఈ ఈ పదో తారీఖు ప్రభుత్వం అధికారంగా చేస్తానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ బీసీ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.